దేశవ్యాప్తంగా దేవి నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. అయితే మండపాలలో అమ్మవారిని ఏ దిక్కున ప్రతిష్టాపన చేస్తే బాగుంటుందో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తుశాస్త్ర ప్రకారం అమ్మవార్లను లక్ష్మీదేవి సంపద దేవతలుగా భావిస్తారు. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో ఆ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉంటాయని నమ్ముతారు. ఇంట్లో కానీ మండపాల్లో కానీ అమ్మవార్లు తూర్పు దిశలో ఉంచడం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అదే సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఉత్తర దిశలో ఉంచవచ్చు. అదే వినాయకుని మండపాల్లో అయితే తూర్పు లేదా పడమర దిశలో ప్రతిష్ఠించడం వల్ల మేలు కలుగుతుంది అర్చకులు నరసింహాచారి లోకల్ ఎయిటీన్కు తెలిపారు.
మహాలయ అమావాస్య తెల్లవారి నుండి దసరా వరకు నవరాత్రోత్సవాలు, తొమ్మిది రాత్రులు అమ్మవారికి నవరాత్రులు చేస్తారు. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా చాతుర్ ఈ నెల నాలుగు నెలలు కూడా చాతుర్మాస్యంలో అమ్మవారిదే, అమ్మవారి వైభోగమే నడుస్తుంది. మొన్న శ్రావణ మాసం కానీ ఇప్పుడు ఇది కానీ, ఇప్పుడు ఈ నవరాత్రులని చేస్తుంటారు. నవరాత్రులు రెండు రకాలుగా చేస్తుంటారు. దశమహావిద్యలు అని ఒకటి, ఆ సంబంధించిన అమ్మవారి పూజలు, ఏదైనా అమ్మవారికే నవదుర్గా పూజ ఇది ఒకటి, ఇదొక రకమైన పద్ధతి. ఏదైనా అమ్మవారికే రెండు రకాల పూజలు చేస్తుంటారు. ఇది మహాలయ అమావాస్య తెల్లవారు నుంచి దసరా వరకు నవరాత్రోత్సవాలు చేస్తారు. చాలామంది దీక్ష తీసుకుంటారు. ఒకవేళ ఈ నవరాత్రులు దీక్ష వీలు కానటువంటి వాళ్ళు త్రిరాత్రులు అని కూడా చేస్తుంటారు. ఏదంటే నవ నవమి, అష్టమి, నవమి, దశమి చివరి మూడు రోజులు త్రిరాత్రులు అని చేస్తారు. ఇది ఒక పద్ధతి. అంటే నవరాత్రులు వీలు కానటువంటి వాళ్ళు ఈ యొక్క త్రిరాత్రులు అని చేస్తుంటారు. ఇలా భక్తిభావంతో చాలామంది అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటారు.
కాబట్టి మండపాల్లో అమ్మవారిని ప్రతిష్ఠించే ముందు తప్పకుండా తూర్పు దిశలో ఉండేటట్లు చూసుకోవాలి. తూర్పు దిశలో వీలు కాని యెడల ఉత్తరం వైపు అమ్మవారిని ప్రతిష్ఠించడం కూడా మంచిదని అంటున్నారు అర్చకులు. ఇలా చేయడం వల్ల సకల సౌభాగ్యాలతో పాటు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి ఫలితం వస్తుందన్న. దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి ఇంటి ఆవరణం పరిశుభ్రంగా చేసుకుని తలంటూ స్నానాలు చేసి అమ్మవార్లకు ధూపదీప నైవేద్యాలు పెట్టి పూజించాలి. అమ్మవారి ముందు ప్రతిరోజు పూజ భజనలు అలాగే దాండియా కూడా ఆడడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని అంటున్నారు.
ఇళ్లల్లో అయితే అమ్మవారికి రోజు ఒక విధమైనటువంటి ప్రసాదం నివేదన చేసి, అమ్మవారికి రోజు ఒక విధమైనటువంటి అలంకరణ, రోజు ఒక విధమైనటువంటి రంగురంగులటువంటి చీరలు అలా అమ్మవారికి అలంకరణ చేసి ఆరాధన చేసి నివేదన పెట్టి ఉపవాస దీక్షతో ఉంటూ ఆ అమ్మవారికి నివేదన పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తూ చేయడం ఆనవాయితీ. అలా మన భారతదేశంలో ఎప్పటి నుంచో చేస్తున్నాం.
అలాగే బయట మండపాల్లో కూడా దుర్గా నవరాత్రులు అని చేస్తూ ఉంటారు. ఇళ్లలో పెట్టుకోవడం వీలు కానటువంటి వాళ్ళు అక్కడ సౌకర్యంగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి పూజ ఆరాధనాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఎప్పటి నుంచో పెద్దలు చెప్పింది, ముఖ్యంగా సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి ఆ ఉదయించే సూర్యకిరణాలు ఆ దేవీ దేవతల పైన పడితే మంచిది. శాస్త్రీయంగా కూడా మన డాక్టర్లందరూ చెప్తున్నది ఏమిటంటే ఉదయించే సూర్యకిరణాల్లో డి విటమిన్ అట్లాంటిది ఉంటుందని, అలాగా ఉదయించే కిరణాలు మంచివి కాబట్టి అవి మీద పడితే మంచిది. దక్షిణం వైపు అయితే సూర్యుడు కిరణాలు మధ్యాహ్నం పూట అవి అవి అంత మంచివి కాదు కాబట్టి దక్షిణం వైపు వద్దని పెద్దలు చెప్తారు. అస్తమించే సూర్యుని చూడవద్దు, అస్తమించే సూర్యకిరణాలు మంచివి కాదు కాబట్టి పశ్చిమం వైపున అట్లాంటి కిరణాలు పడతాయి కాబట్టి పశ్చిమం వైపున వద్దంటారు. అలాగా సూర్యరశ్మే పడదు అసలు, ఉత్తరం వైపు పెట్టుకుంటే అది కూడా మంచిదే. వీలు కానప్పుడు దక్షిణం వైపు అయినా పశ్చిమం వైపు అయినా పెట్టుకోవచ్చు, కానీ మనకు అనుకూలంగా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ పెట్టుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగా మండపాలలో అమ్మవారిని తూర్పు ఉత్తరం ప్రధానంగా పెట్టి నవరాత్రులు పూజించి తొమ్మిది రోజుల తర్వాత ఆ దీక్ష విరమించి ఆ పదవ రోజు నాడు అమ్మవారిని నిమజ్జనం చేస్తారు. అలాగా మన మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎప్పటి నుంచో ఈ మండపాల్లో అమ్మవారిని పెట్టి పూజించడం మన ఆనవాయితీ. అందరూ కూడా అమ్మవారి దయ వల్ల సుఖ సంతోషాలతో ఉంటూ ఆ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ జయ శ్రీమన్నారాయణ.